నీ జీవితం బాగు కోసం నీ దగ్గర టైం లేదనడం ఎలాంటిదో తెలుసా? డ్రైవింగ్లో బిజీగా ఉన్నాను, సో పెట్రోల్ పోయించుకోవడానికి టైం లేదనడం లాంటిదని. ఎప్పటికైనా అది నిన్ను ముంచేస్తుంది. జీవితం ఎలా వస్తే అలా స్వీకరించగలిగేవాడు ధన్యుడు. అలా కాకుండా ఎలా కావాలో అలా మలుచుకునేవాడు మరీ ధన్యుడు. పుస్తకాల నుంచి నువ్వేం నేర్చుకుంటున్నావన్నది విషయం కాదు, పుస్తకాలు నీ నుంచి దేన్ని బయటికి వెలికి తీస్తాయన్నది ముఖ్యం. హాయ్ ఫ్రెండ్స్, welcome to chadhuvukundhamrandi. నేను 2024లో చదివిన పుస్తకాలు, మీరు 2025లో వీలైతే కాదు వీలు చేసుకుని మరీ చదవాల్సిన కొన్ని పుస్తకాలు ఉన్నాయి. అరే 10 పుస్తకాలు నేను చదవలేను అనుకుంటే ఒకే ఒక్క పుస్తకం చెప్పమన్నా చెప్తాను. కొందరికి నవలలంటే ఇష్టం, మరికొందరికి పర్సనాలిటీ డెవలప్మెంట్ పుస్తకాలంటే ఇష్టం, మరికొందరికి ఫినాన్స్కు సంబంధించినవి ఆర్థికపరమైన పుస్తకాల గురించి చదవడానికి ఇంట్రెస్టింగ్గా ఉంటారు. అలాగే ఇంకొందరైతే కొత్త కొత్త విషయాలు కొత్త కొత్తటి తెలుసుకోవడానికి క్యూరియాసిటీతో ఉంటారు. అలా ప్రతి ఒక్కరిని దృష్టిలో పెట్టుకొని ఈ పుస్తకాలని సెలెక్ట్ చేయడం జరిగింది. అరే బాబు, నాకు 10 పుస్తకాలు చదివే ఓపిక లేదంటావా? అయితే ఒకే ఒక పుస్తకం చదవండి. డి రామచంద్రరాజు గారు రచించిన కాలం మరణించింది అనే ఈ పుస్తకాన్ని వయసుతో సంబంధం లేకుండా చిన్న నుంచి పండు ముసలి వరకు అందరూ చదవగలిగిన పుస్తకం. పుస్తకం గురించి నేను ఎంత ఎక్కువ చెప్పినా కూడా అది తక్కువే అవుతుంది. మీలో ఎవరైనా ఆల్రెడీ ఈ పుస్తకాన్ని చదివారా? చదివింటే మీ అభిప్రాయాన్ని కమెంట్ చేయండి. నెక్స్ట్ నెంబర్ 2, డేల్ కార్నెగీ గారు రచించిన ఆందోళన పడకండి, ఆనందంగా జీవించండి. ఈ ఉరుకుల పరుగుల జీవితంలో, ఈ బిజీ లైఫ్లో పడి మనం వర్క్ ప్రెజర్తో కానీ పర్సనల్ ప్రాబ్లమ్స్తో కానీ ఎక్కువ స్ట్రెస్కి ప్రెజర్కి గురవుతుంటాం కదా. ఆ ప్రెజర్ని ఎందుకు వస్తుంది, ఆ ప్రెజర్ నుంచి ఎలా బయటపడాలి, మన హ్యాపీగా జీవితాన్ని ఎలా లీడ్ చేయాలి అనే విషయాలని డేల్ కార్నెగీ గారు అద్భుతంగా చెప్పడం జరిగింది. ఈ పుస్తకంలో ఒక ఇంట్రెస్టింగ్ విషయం నేను అప్లై చేయడం జరిగింది. అదేమిటంటే, మనలో చాలామందికి అది కారణం ఏమైనా కావచ్చు, నైట్ టైము నిద్ర పట్టదు. అలాంటి టైంలో డేల్ కార్నెగీ గారు ఈ పుస్తకంలో ఏం చెప్పారంటే, నిద్రపోకపోవడం వల్ల ఎవరు చనిపోలేదన్న విషయాన్ని గుర్తుపెట్టుకోమన్నాడు. తర్వాత నిద్ర వచ్చేంతవరకు నిద్రపోవద్దన్నాడు. అంటే దీని అర్థం ఏమిటంటే, నిద్ర రాకపోతే అలా బెడ్ మీద పడుకోకుండా నీకు ఇష్టమైన పని, అది టీవీ చూస్తావా టీవీ చూడు, లేదా పుస్తకం చదువుతావా చదువు, అంతేగాని నిద్ర రాకపోయినా అలా బెడ్ మీద పడుకోవద్దని చెప్తాడు. ఇది చాలా బాగా వర్కౌట్ అవుతుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. వీడియో నచ్చిందా? నచ్చితేనే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి ఉపయోగపడుతుంది అనుకుంటే తప్పకుండా షేర్ చేయండి. WhatsApp ఛానల్కి సంబంధించిన లింక్ని డిస్క్రిప్షన్లో ఇచ్చాను, జాయిన్ అవ్వడానికి ప్రయత్నించండి. విలువైనది ఏమైనా ఉంటే పోస్ట్ చేయడానికి ప్రయత్నిస్తాను. నెక్స్ట్ రాబిన్ శర్మ గారు రచించిన ఆస్తులు అమ్ముకొని ఆత్మశోధనకై ఒక యోగి ప్రస్థానం, అలాగే ఓగ్ మ్యాండినో గారు రచించిన the greatest salesman in the world, ప్రపంచంలో అతి గొప్ప విక్రయదారుడు, అలాగే ఎడ్డీ జాకు గారు రచించిన the happiest man on earth, అలాగే విక్టర్ ఈ ఫ్రాంకిల్ గారు రచించిన the man search for meaning, అర్థం కోసం అన్వేషణ. ఈ పుస్తకాలన్నిటి గురించి కూడా మన ఛానల్లో వీడియోస్ ఉన్నాయి, ఒకసారి చెక్ చేయండి. నెక్స్ట్ ఉపవాసం, ఫాస్టింగ్. ఈ పుస్తకం హెల్త్కి రిలేటెడ్గా ఉంటుంది. మల్టీనేషనల్ కంపెనీసు మనకి మన శరీరానికి అవసరానికి మించి ఫుడ్ తీసుకునేలా వాళ్ళ అడ్వర్టైజ్మెంట్తో చేస్తున్నారు. అలాగే ఉపవాసం వల్ల ప్రయోజనాలు, ఉపవాసం ఎన్ని రకాలు, ఉపవాసం వల్ల మెటబాలిజం ఏ విధంగా మారుతుంది అనే విషయాలను ఈ పుస్తకంలో చర్చించడం జరిగింది. సో ఈ పుస్తకం గురించి కూడా మన సమ్మరీ చేయడం జరిగింది, ఒకసారి వీలైతే దాన్ని కూడా చెక్ చేయండి. నెక్స్ట్ జేమ్స్ క్లియర్ గారు రచించిన అటామిక్ హ్యాబిట్స్. చిన్న చిన్న అలవాట్లే మన జీవితాన్ని ఎలా ప్రభావితం చేస్తాయి, ఆ అలవాట్లు మన జీవితాన్ని ఎలా ఉన్నత స్థితికి తీసుకెళ్తాయి, అలాగే అలవాట్లు మంచివి చెడ్డవి, ఆ మంచి అలవాట్లను ఎలా చేసుకోవాలి, ఆ చెడు అలవాట్లను ఎలా దూరం చేసుకోవాలి అన్న విషయాలను కూడా జేమ్స్ క్లియర్ గారు అద్భుతంగా వివరించడం జరిగింది. ఈ పుస్తకాన్ని కూడా తప్పకుండా చదవండి. నెక్స్ట్ జార్జ్ క్లాసన్ గారు రచించిన బాబిలోన్లో అత్యంత సంపన్నుడు. ఈ పుస్తకం ఫైనాన్షియల్ రిలేటెడ్గా ఉంటుంది. 6000 ఏళ్ల కిందట బాబిలోన్లో డబ్బును ఏ ఆర్థిక సిద్ధాంతాలు శాసించాయి, ఆ సిద్ధాంతాలతో బాబిలోన్ నగరం అత్యంత సంపన్న నగరంగా ఎలా ఎదిగింది, ఆ సిద్ధాంతాలను ఉపయోగించి మనం ఎందుకు ఇప్పుడు రిచ్ అవ్వకూడదు అన్న పాయింట్లో ఉంటుంది ఈ పుస్తకం. సో ఈ పుస్తకాన్ని మీరు తప్పకుండా ట్రై చేయండి ఫైనాన్షియల్గా గ్రో అవ్వాలనుకుంటే. నెక్స్ట్ రవి మంత్రి గారు రచించిన అమ్మ డైరీలో కొన్ని పేజీలు. ఇది యూత్లో ఇప్పుడు ఒక సెన్సేషన్. ఎందుకు అంటే ఇది ఒక లవ్ స్టోరీ. ఈ నవలలో చాలా క్యారెక్టర్లు స్వచ్ఛమైన మనసుతో ఉంటాయి. అసలు ఈ నవల యొక్క థీమ్ ఏమంటే, కాలేజ్ టైంలో ఇద్దరు లవ్ చేసుకో ఉంటారు, వాళ్ళు అనుకోకుండా విడిపోతారు. ఏ కారణంగా విడిపోయారు, చివరికి వాళ్ళిద్దరు కలుసుకుంటారా అన్నదే ఈ పుస్తకం యొక్క థీమ్. ఇది విలువలతో కూడిన ఒక మంచి లవ్ స్టోరీ. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. సో ఫ్రెండ్స్, ఇవి 2025లోనే కాదు జీవితంలో ఒక్కసారైనా చదవగలిగిన పుస్తకాలు. మీ అభిరుచికి తగ్గట్టుగా ఈ పుస్తకాలను సెలెక్ట్ చేసుకొని చదివి ఆస్వాదిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you for watching. Keep smiling.